మరొక విషయం కూడా ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం నా పైన ఉంది. ఎందుకంటే మొన్న రంపచోడవరం నియోజకవర్గంలో మన డోర్ డెలివరీ అనంతబాబు, అదేవిధంగా డమ్మీ లక్ష్మి వచ్చి రంపచోడవరం హెడ్ క్వార్టర్ లో ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాన్ని నేను ఆ రోజే స్పందించాలి, కానీ ఎవరో పనికి మాలని ఎదవలు ఏదో కూసారని దానికి మేము స్పందిస్తే నక్కలకి మాకి, గుంట నక్కలకి మాకి తేడా లేనటువంటి పరిస్థితి వస్తది. కానీ ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ప్రజలందరికీ తెలియజేయాల్సినటువంటి అవసరం నాకు ఉంది కాబట్టి ఈ రోజు తెలియజేస్తా ఉన్నా. అయితే మీ అందరికీ తెలుసు, ఎలక్షన్ ముందు నుంచే మేము నా భర్త పైన చాలా ఆరోపణలు అనేవి రావడం జరిగింది. నేను ఒక అంగన్వాడీ కార్యకర్తగా ఉండి ఈ యొక్క రాజకీయ జీవితంలో అడుగుపెట్టడం జరిగింది. నా భర్త పైన చాలా అభియోగాలు అనేవి వచ్చాయి. ఎలా అంటే ఉద్యోగాల డబ్బులు తినేశాడు, ఉద్యోగాల డబ్బులు తినేశాడు అని చాలా కేసులు ఉన్నాయని చాలా రకాలుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దానిపైన కూడా నేను క్లారిటీ ఇస్తాను. మొదటిగా మోసపోయింది మేమే. ఎందుకంటే కొందరు వ్యక్తులు ఉద్యోగం నిమిత్తం నిజంగానే మాకు డబ్బులు ఇచ్చారు. ఏ వ్యక్తి కూడా ఫలానా విజయభాస్కర్ కి మేము డబ్బులు ఇచ్చామని ఏ వ్యక్తి కూడా స్టేషన్ కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వలేదు. కానీ ఈ ఎమ్మెల్సీ అనంతబాబు అనే వ్యక్తి ఏం చేశాడంటే కావాలనే మమ్మల్ని బురద చల్లాలని కొందరు వ్యక్తులతో తప్పుడుగా ప్రచారాలు చేయడం జరిగింది. ఎవరైనా వ్యక్తి వచ్చి నిజంగానే భాస్కర్ కి డబ్బులు ఇచ్చాము, మేము మోసపోయామని ఎవరైనా చెప్తే ఈ రోజు మేము బహిరంగానే వాళ్ళ క్షమాపణ కోరుతాం. ఎందుకంటే మేము మాట్లాడిన తప్పు అని. ఏ వ్యక్తి కూడా మా మీద కంప్లైంట్ చేయలేదు. కేవలం ఈ ఎమ్మెల్సీ అనంతబాబు మాత్రమే మమ్మల్ని తొక్కాలి, మమ్మల్ని ఏదో ఒక రకంగా ఈ యొక్క ఎమ్మెల్సీ పదవి నుంచి విరమించేలా చేయాలనే ప్రయత్నం చేసిన భాగమే ఇది. కాబట్టి నేను ప్రజలందరూ తెలియజేసేది ఏంటంటే ఎప్పుడో ఎలక్షన్ లో అయిపోయిన దాన్ని ఇప్పుడు మళ్ళీ కొత్తగా తీసుకొస్తా ఉన్నారు. MLA శిరీషాదేవి, అదేవిధంగా భర్త కూడా పేకాట చిత్తులాట ఆడతారని మాట్లాడుతుంది ఆవిడ. అసలు ఆవిడ ఏం మాట్లాడుతుంది, ఆవిడకే మైండ్ సరిగ్గా పనిచేయని పరిస్థితి. ఎందుకంటే పాపం 20,000 మెజారిటీతో గెలుస్తామని కలలు కన్నారు ఆ డమ్మీ లక్ష్మి, అదే విధంగా డోర్ డెలివరీ గాడు. కానీ వాళ్ళు అతి ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితి. దాన్ని జీర్ణించుకోలేక ఈ రోజు ఏ రోజైనా మీరందరూ గమనించవచ్చు, నేను ఈ 6 నెలల కాలంలో ఎన్ని గ్రామాలు తిరిగాను, ఎంతమంది ప్రజలకు సేవ చేస్తూ వచ్చాను, ఎన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు అంటూ ప్రజలు ఎంతకెళ్ళాను అన్నది మీరే చూస్తారు. కానీ ఈ రోజు ప్రజలందరికీ వచ్చేసి చాలా మంది వచ్చి మమ్మల్ని అడుగుతా ఉన్నారు, దారిని పోయే దరిద్రాన్ని నెత్తి మీద పెట్టుకున్నాము అనేసి మాట్లాడుతుంది ఈ ధనలక్ష్మి అనే అమ్మాయి. ఎంత దారుణం అంటే ఏ రోజు ప్రజల వద్దకు వెళ్ళలేదు, ఏ రోజు సమస్యల కోసం మాట్లాడలేదు, ఏ రోజు పేదలకు ఒక రూపాయి పంచిన పాపానికి పోలేదు. కానీ నేను చాలా మందికి డబ్బులు సహాయం చేశాను, చాలా సేవా కార్యక్రమాలు చేశాను, ఏ రోజు మేము పేపర్లు చెప్పుకోలేదు అన్నట్టుగా మాట్లాడుతుంది ఆవిడ. కనీసం ఆవిడ MLA అన్న పరిస్థితి కూడా ఆవిడకి లేదు. ఎందుకంటే డమ్మి ఆ పదవిని కాస్త ఆ డోర్ డెలివరీ గాడికి ఇచ్చేసింది, వాడు మొత్తం నడిపిస్తా ఉన్నాడు. గత 10 సంవత్సరాల నుంచి మన రంపచోడవరం నియోజకవర్గం అనేది దారుణంగా ఉన్నటువంటి నిధులను దోచుకుంటూ వ్యవహరించినటువంటి వ్యక్తి. ఈ రోడ్లు ఏంట్రా బాబు అంటే గత ప్రభుత్వంలో మన ఎవరికి రోడ్లు లేవు, కానీ వాడి చేపల చెరువు మాత్రం సీసీ రోడ్లు విత్ ప్రూఫ్ నా దగ్గర ఉంది.
వాడి కారు వెళ్తుంటే బస్సు, ఆర్టీసీ బస్సు అడ్డొచ్చిందని బస్సు డ్రైవర్ ని కండక్టర్ ని కిందకి లాగి వాళ్ళని చాలా దారుణంగా కొట్టినటువంటి పరిస్థితి విత్ ప్రూఫ్ నా దగ్గర ఉంది. ఇంత దారుణంగా వ్యవహరించుకుంటూ MLA భర్త విజయభాస్కర్ MLA డబ్బులతో చాలా మంది ఎంప్లాయీస్ ని చాలా రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇసుక పైన దందాలు చేస్తా ఉన్నారు, ఎంప్లాయీస్ ని బెదిరిస్తా ఉన్నారని రకరకాలుగా బూటకపు మాటలు చెప్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అదే కాకుండా పోన్లే నా భర్తనేదో అన్నారు అనుకోవచ్చు, కొత్తగా మళ్ళీ మేము భార్య భర్తలు అనుకున్నాం, ఇన్ని రోజులు నాకన్నా ఓకే అన్నాడు మా ఆయన, నీ కోసం ఎవరు మాట్లాడలేదులే బానే అని అనుకున్న లోపే ఈ లోపు నా కోసం కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఏదో పౌడర్ రాసేసుకొని ఒక వీడియో తీసేసి ప్రజల యొద్దకు వస్తే ఎవరు నమ్మేస్తారు అని మాట్లాడుతుంది. ఎవరికి తెలీదు, ప్రజలందరూ కూడా తెలుసు ఆమె భాగోతం ఏంటో అన్నది. నేను ఎలాంటి కుటుంబం నుంచి వచ్చానో నా కుటుంబానికి తెలుసు, నా భర్తకు తెలుసు, ఎవరికి చెప్పాల్సినటువంటి అవసరమే లేదు. కానీ దయచేసి ఒకటి గమనించు ధనలక్ష్మి, నీ కోసం మాట్లాడుకుందామంటే మాట్లాడుకుందాం, నా కోసం నువ్వు మాట్లాడితే మాట్లాడు, కానీ నీ పెళ్లికి ముందున్నటువంటి నీ యొక్క పరిస్థితి, పెళ్ళైన తర్వాత నీ యొక్క పరిస్థితి ఏదైతే పదవుల కోసం భర్తని మోసం చేసి ఈ ఎమ్మెల్సీ అనంతబాబుతో వచ్చేసి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని పదవుల కోసం ఆశపడి భర్తనే వదిలేసి ఈ రోజు ఒక ఎవరిని దళితుడిని చంపేసినటువంటి అది దరిద్రుడు ఇంట్లో తలదాచుకున్నటువంటి పరిస్థితి. నువ్వు గిరిజన మహిళవి, గిరిజనులకు ఏమాత్రం ఉపయోగపడ్డావు, ఏం న్యాయం చేసావు నువ్వు? తిరిగేసి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి నాన్ను పట్టుకొని చాలా దారుణంగా మాట్లాడడం చాలా సిగ్గుసేటు. నీ యొక్క పరిస్థితిని బాగు చేసుకొని అప్పుడు ఇతరుల కోసం మాట్లాడు ఏదైనా. ఇప్పుడు నా కోసం మాట్లాడడానికి ఏమీ లేదు, ఏదో నరం లేని నాకంటే ఏదో మాట్లాడుతుంది, అవునంట అవునంట అవునంట, ఇదంట అదంట అదంట. కాబట్టి ఏదైనా ఆధారం ఉంటే మాట్లాడు. నువ్వు అనుకో మీ డోర్ డెలివరీ గారు ఏంటి సెంట్రల్ జైలుకి వెళ్తే రాజమండ్రిలో ఎవరితో ఉన్నావు, ఏ ఇంట్లో ఉన్నావు, ఢిల్లీ ఎక్కడికి వెళ్ళావు, ఎవరితో వెళ్ళావు, ఇలా చాలా.